ZB nine news కి స్వాగతం. మూడవ తేదీన రేపు రాత్రి పెద్దపల్లి జిల్లా గోదావరిఖని చౌరస్తా వద్ద మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షో కార్యక్రమం ఉంటుందని మాజీ మంత్రి, ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. ఈ మేరకు గోదావరిఖనిలోని స్థానిక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాటలు అన్నాడని మరి ఆ సాకులతో ఈరోజు నలభై ఎనిమిది గంటల పాటు ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని నిషేధించడం అనేటువంటిది చాలా దారుణం. నాకు తెలిసి ఈ ముప్పై నలభై సంవత్సరాల ఎన్నికల చరిత్రలో ఏనాడు కూడా ఇటువంటి దుష్ట ప్రయత్నం జరగలేదు. ఎందుకంటే ప్రజలకు ఈ ఎన్నికల సమయంలో ప్రజలకు వాళ్ళు చెప్పుకునేటువంటి విషయాలు అనేకం ఉంటాయి. ఎక్కడ కూడా కేసీఆర్ గారు నాకు తెలిసి వేల సమావేశాలు సభ సభలు నిర్వహించారు. ఎన్నడూ కూడా అభ్యంతరకరమైనటువంటి మాటలు మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. కానీ ఏదో ఒక సాకు చూపించి మరి ఉధృతంగా సాగుతున్నటువంటి ఈ యొక్క బస్సు యాత్రను అడ్డుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం ఈరోజు జరిగింది. అందుకే ఈరోజు మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా క్యాన్సిల్ కావడం జరిగింది. మీరు ఈ బస్సు యాత్రను మాత్రమే ఆపగలుగుతున్నారు కావచ్చు, కానీ ప్రజలలో ఉన్నటువంటి ఆవేదనను, వ్యతిరేకతను మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. కొప్పుల ఈశ్వర్ ఒక ఆయనేమో ఆ వివేక్ అంటాడు, కొప్పుల ఈశ్వర్ కార్మికులకు ద్రోహం చేసిండట. నువ్వు చేసింది ఏదో చెప్తావు ఒక్కసారి. ఈ గోదావరిఖని చౌరస్తాలో నేను పిలుస్తా, వేదికేస్తా, నువ్వేం చేసినావో నేనేం చేసినో, నా చరిత్ర ఏందో మీ చరిత్ర ఏందో, మీరు ఎక్కడి నుంచి చదివిండ్రో ఎక్కడ ఏం చేసిండ్రో మాట్లాడుకుందాం రాండి. నేను అడుగుతున్నా వివేక్ సాబ్, మీకు వందల కంపెనీలు ఉన్నాయి కదా, మీ నాయన ఇక్కడి నుంచే కేంద్ర మంత్రి అయిండు, నువ్వు ఇక్కడి నుంచే ఎంపీ అయినావు, ఎమ్మెల్యే అయినావు, ఎందుకు పెట్టలేదు ఇక్కడ కంపెనీలు? ఎందుకు ఇక్కడ మా నిరుద్యోగ యువకులకు అవకాశాలు కల్పించాలనే ఆలోచన మీకు ఎందుకు రాలే? అంతర్గాం స్పిన్నింగ్ మిల్ మీ నాయన కేంద్ర మంత్రి, జౌళి శాఖ మంత్రిగా ఉన్నప్పుడే మరి మూతపడ్డది. ఆ రోజు మీకు కార్మికులను కాపాడాలని ఎందుకు సోయి లేదు? ఎన్నికలు వస్తేనే ప్రజలు గుర్తుకొస్తారు, ఎన్నికలు వస్తేనే మీకు వాళ్ళ సంక్షేమం గుర్తుకొస్తుంది, వాళ్ళ బాగోగులు గుర్తుకొస్తాయి. మళ్ళా కనబడతారా మీరు గెలిచిన తర్వాత? అప్పటిదాకా ఎందుకు? మొన్న చెన్నూరులో గెలిచిండ్రు కదా, ఆ రోజు మీరు ఏం మాట్లాడిండ్రు? నా కొడుకు బిడ్డ వ్యాపారం చూసుకుంటారు, ఈ కాడ నుంచి నేను చెన్నూరు ప్రజలకి అంకితమై పనిచేస్తానని చెప్పినావు కదా. ఇప్పటిదాకా చెన్నూరు ఆఫీస్ తీయలేను, క్యాంప్ ఆఫీస్ తాళం తీయలే. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి బిరబిరచ్చి తాళం తీసి మా ఇవాళ అక్కడ తిరుగుతా ఉన్నావు.
మీ నా మీ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే ఇప్పటి వరకు అక్కడ ప్రజలకు కనబడతలేడు. మీది గా చరిత్ర. అవకాశం కోసం, అవసరం కోసం, అధికారం కోసం పార్టీలు మారే చరిత్ర మీది. అసలు ఇప్పటికైనా ఏ పార్టీలు ఉంటావో చెప్పగలుగుతావా వివేక్ సాబ్? అందించినటువంటి పేద వర్గాల కోసం, ఎస్సీ వర్గాల కోసం మరి ఈ రిజర్వేషన్ ఒక్క ఇంట్లో మీరు ముగ్గురు వాడుకోవచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పినాకనే మా వర్గాలను ఓటు అడిగే ప్రయత్నం చేయమని కూడా నేను వివేక్ స్వామిని అడుగుతా ఉన్నాను.